హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మేమైతే ఈరోజు సాగర్కి అయితే వచ్చినాం. చూడండి మా ఫ్యామిలీ మొత్తం, అలాగే మా ఫ్రెండ్స్ వాళ్ళు కూడా వచ్చారు. అందరం కలిసి సాగర్కి అయితే వెళ్ళినాం. ఆ చిన్ని తల్లి చూడండి హాయ్ అయితే చెప్తుంది మీకు. ఇక్కడ నుంచి చూస్తే అంత క్లియర్గా కనిపించట్లే వాటర్ అయితే, అందుకే ఇంత క్లియర్గా కనిపించట్లేవని మేమైతే గేట్స్ దగ్గరికి అయితే వెళ్ళినాం. అది కూడా అంత తొందరగా పంపించలేదు, ఇంకా వేరే వాళ్ళ రికమెండేషన్తో అయితే అక్కడికైతే తీసుకెళ్లారనమాట. ఇక్కడ ఏదో మెట్లు ఉన్నాయి పైకి, ఏముందో మరి అక్కడికైతే. చుట్టూ ఎంత బాగుందో కదా వ్యూ అయితే. ఫస్ట్ అక్కడికి వెళ్ళక ముందు ఇలా దూరంగా ఉండి అయితే తీస్తున్నాం. వాటర్ చూడండి పొగలు పొగలుగా అసలు ఎంత స్పీడ్గా వస్తున్నాయో, చూస్తుంటేనే కళ్ళు తిరిగిపోయినాయి అసలు అయితే. చాలా అన్ని గేట్లు అయితే తీశారనమాట. చూడండి ఎంత స్పీడ్గా పోతున్నాయో. అక్కడ నుండి సరిగ్గా కనపడట్లే అని మేమైతే వేరే దగ్గరికి అయితే వెళ్తున్నాం. అయితే గేట్స్ ఇక్కడనే గేట్స్ ఇక్కడ పక్కనే అనమాట. ఇదంతా మనకు కరెంట్ సప్లై చేస్తారు కదా, అదంతా అక్కడ నుండే అనమాట కరెంట్ సప్లై చేసేది. ఫైనల్గా దగ్గరికి అయితే వచ్చారు. అసలు వాటర్ అయితే చాలా స్పీడ్గా వస్తున్నాయి అనమాట. అంత దగ్గర నుండి చూసేసరికి అసలు మస్తు కళ్ళు తిరిగినట్టు అనిపిస్తుంది. కానీ మస్తు ఎంజాయ్ చేసినాం అసలు. వాటర్ని అంత దగ్గర నుండి అలలు అలలుగా వస్తుంటే చూడడం అయితే చాలా హ్యాపీ అనిపించింది. అలాగే నేను మా కూతురు నడుచుకుంటూ వస్తుంటే అయితే మా సిస్టర్ అయితే వీడియో తీసిందనమాట. చూడండి నా చిట్టి తల్లి అయితే ఎలా వస్తుందో, అంత అలల్లో అసలు ఆకాశం భూమి కలిసినట్టు అనిపిస్తుంది. మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఫైనల్గా ఇంటికైతే బయలుదేరినాం ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.